దుర్మార్గంగా నారా చంద్రబాబు నాయుడు గారు దీంట్లో జంతువు కొవ్వు కలిసిందని వారి కుమారుడైన నారా లోకేష్ నాయుడు గారు అబద్దాలు ఆడటంలో అసత్యం ఆడటంలో మరొక పదడుగులు ముందుకేసి పంది కొవ్వు కలిసిందని చెప్పని ప్రసాదంలో నారా లోకేష్ మాట్లాడుతూ దున్నపోతు ఇంతే దూడ కట్టేడా ఎవడో పరిగెత్తినట్టుగా పవన్ కళ్యాణ్ గారు దాన్ని వేసుకుని ఆ మాటను ప్రచారం చేయటం వీళ్ళందరూ కలిసి ఉమ్మడిగా కూటమిగా చేసినటువంటి ఈ కోటమి పాపాన్ని ఇరవై ఎనిమిదో తారీఖున శనివారం తిరుమల వెంకటేశ్వర స్వామి వారి యొక్క పవిత్రతని కూటమి అంతా కలిసి అపవిత్రం చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితుల నుంచి వాళ్ళ పాపాలని క్షమించి వదిలేయమని దానికి పరిహారం కోసం రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా వివిధ దేవాలయాల్లో భక్తులు గాని ప్రజలు గాని అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ పేర్ని నాని గారు మీరు మాట్లాడుతూ ఉన్నారు మీ పాలేరు బుద్ధి ఏ మాత్రం పోనించుకోలేదు ఒకప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి పాలేరు ని నేను అని చెప్పి నువ్వు మాట్లాడేవాడు మంత్రి పదవి ఉన్నప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి పైన విషం ప్రచారం చేశావు అందుకని ప్రజలు నిన్ను రెండు చంపలు వాయించి నీ కొడుకుని చిత్తు చిత్తుగా ఓడించారు మచిలీపట్నంలో రాష్ట్ర ప్రజలు నిన్ను చీ కొట్టారు కానీ నువ్వు సిగ్గు లేకుండా మళ్ళీ ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఎలా మాట్లాడుతున్నావు తెలిసి దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారు అలాంటి దిగజారుడు మాటలు మాట్లాడద్దండి ఎందుకంటే తిరుమల గురించి మీకు ఏదో ప్రేమ ఉన్నట్టు ఏదో మాట్లాడుతున్నారే మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్నాం మీ హయాంలోనే తిరుమలల్లో లడ్లు రేట్లు పెంచింది దానికి సమాధానం చెప్పండి తిరుమలలో లడ్లు క్వాలిటీ లేవని ఎంతో మంది భక్తులు కంప్లైంట్ ఇస్తే కనీసం పట్టించుకోలేదే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి టీటీడీ బోర్డు సభ్యులుగా కావచ్చు అదేవిధంగా ట్రస్ట్ బోర్డు గా ఎవరిని పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్య మతస్థుల్ని ఆ అతని భూమాన కరుణాకర్ రెడ్డి రాడికల్ అనే ఒక నక్సలైట్ సంస్థతో సంబంధాలు ఉన్న వ్యక్తిని పెట్టాడు తన అదే విధంగా వైవి సుబ్బారెడ్డి తన సొంత బంధువుల్ని పెట్టి అక్కడ ట్రస్ట్ బోర్డు పదవులన్నీ అమ్ముకొని ఈ విధంగా టికెట్ల దగ్గర నుంచి రాజకీయం చేశారు మీ మంత్రి రోజా గారు ఎన్ని టికెట్లు అమ్ముకున్నారయ్యా దానిపైన సమాధానం వైవి సుబ్బారెడ్డి మూడు లక్షల పైన టికెట్లు అమ్ముకున్నాడు ఈ విధంగా ప్రతిష్టందంతా ఎవరంటే మీ పార్టీ వాళ్ళు పేరుని నాని గారు ఇవిటి గురించి సమాధానం చెప్పండి ఈ రోజు ప్రక్షాళన జరుగుతూ ఉంటే మీరు చేసిన తప్పులు బయటపడుతూ ఉంటే ఎందుకు భయపడుతూ ఉన్నాం ఈ రోజు టాపిక్ డైవర్షన్ కోసం మళ్ళీ వచ్చి సిగ్గు లేకుండా మైకుల ముందు మాట్లాడుతున్నారు ఇది తప్పు ఎందుకంటే వేరే నాని గారు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు రోజాని రెండు చంపులు వాయించి రోజా నువ్వు ఈ విధంగా టికెట్లు అమ్ముకో ఉండకూడదు దేవుడితో ఈ విధంగా చేయకూడదు అని చెప్పి చెప్పుకుంటారు అదే వైవి సుబ్బారెడ్డి మూడు లక్షల టికెట్లు ఏమిదయ్యా అమ్ముకోకూడదు అని చెప్పి చెప్పుకుంటారు అవన్నీ లేదు మొత్తం సంపాదన కోసం ఆ రోజు దేవుణ్ణి మొత్తం కమర్షియల్ చేసేసారు మీరు ఈ రోజు వచ్చి ప్రక్షాళన జరుగుతుంటే భయం పుట్టుకుని ఆ ఎంక్వైరీలో మీ తప్పులు బయటపడతాయని భయం పుట్టుకొని ఈరోజు సిఫ్ట్ చేస్తుంటే మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు అది పద్ధతి కాదు పేరుని నాని గారు అది గుర్తు పెట్టుకోండి ఇంకొకటి సూటిగా ఆడగదలుచుకున్నాం వెంకమాంబ అన్న ప్రసాదం దగ్గర క్వాలిటీ లేదని భక్తులు చెప్తే కనీసం పట్టించుకోలేదయ్యా మీరు ఈ విధంగా తిరుమలలో అన్యమత ప్రచారాలు చేసింది మీరు ఈ విధంగా ఆ దేవదేవుడితో రాజకీయం చేశారు కాబట్టి ఆ దేవదేవుడు మీకు ప్రతిపక్షం లేకుండా ఈ రోజు కూర్చోంబెట్టాడు ఈ రోజు ఆ దేవదేవుడి ప్రియ భక్తుడైన చంద్రబాబు నాయుడు గారి నోటి చేత మీరు చేసిన తప్పుల్ని బయట పెట్టించి ఆయన పైన ఒక బాధ్యత పెట్టారు ప్రక్షాళన చేయమని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన చేస్తున్నారు ఆ దేవదేవుడి కోసం ఆయన నమ్మిన దేవుడి కోసం నమ్ముతున్న దేవుడు కోసం మీలాంటి రాక్షసులు మైకుల ముందు వచ్చి ఇన్ని మాట్లాడినా రేపు భవిష్యత్తులో ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు ఇప్పుడు పదకొండు ఇచ్చారు రేపు భవిష్యత్తులో ఆ పదకొండు కూడా ఎవరు మారండి పద్ధతి మార్చుకోండి దేవుడితో రాజకీయాలు చేయొద్దని మనం చేస్తున్నాం ఫేర్ నాని గారు